అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు పేదరికంతో బాధపడుతూ ఉండడానికి కారణం మూడు వస్తువులండి. ఆ మూడు వస్తువుల కారణంగా కొంతమంది kumbha rasi వారు పేదరికంతో బాధపడడానికి కారణంగా మిగిలిపోతున్నారు. మరి తెలుసుకొని వెంటనే వాటిని ఇంట్లో నుండి తీసి బయటపడవేయండి. కష్టాల ఊబిలో నుండి బయటపడండి. ప్రాణం పోయినా కానీ కుంభరాశిలో పుట్టినటువంటి వారు తప్పకుండా ఈ యొక్క వస్తువులను తెలుసుకొని ఆ వస్తువులను బయటపారేయటానికి ప్రయత్నించండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. ఎవరైతే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంభరాశి వారు ఈ ఒక్క వస్తువు ఎవరికి కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు కనుక ఇచ్చారు అంటే మాత్రం మీరు జీవితాంతం కూడా బాధపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు ఏ వస్తువును ఎవరికీ కూడా ఇవ్వకూడదు, ఆ వస్తువును ఇవ్వడం వలన ఎటువంటి సమస్యలు మీరు కొని తెచ్చుకున్న వారవుతారు అనే పూర్తి అంశాలను కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశిలో పుట్టినవారు జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలను చూసి అసలు ఏమాత్రం కూడా వీరు కృంగిపోకుండా చాలా చక్కగా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ కుంభరాశి వారు జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసేటటువంటి కొన్ని నిర్ణయాల వలన వీరి జీవితంలో ఆ నిర్ణయాలను భవిష్యత్తులో చాలా ఎక్కువగా బాధపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అదేవిధంగా వారి యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలైతే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఇక వీరు తమ సొంత వ్యక్తుల వలన ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీరి దగ్గర అంటే ఏదైనా కానీ వీరి దగ్గర స్నేహితులు కావచ్చు, లేదంటే ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే దగ్గర బంధువులు కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల కుంభరాశి వారి జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బతీశారు. వీరు వీళ్ళను నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది ఇప్పటికే జరిగే ఉంటుంది. ఈ కుంభరాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటారు. అయితే మీకు మాత్రం ఆ వ్యక్తి మీ ముందు మంచిగా నటిస్తూ వెనకాల మాత్రం గోతులు తవ్వుతూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నాయి. ఇక మీ జీవితంలో ఇప్పటి వరకు ఎటువంటివి జరగకపోతే అంటే ఇక ముందు జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు కానీ కుటుంబ సభ్యుల వలన కానీ మీకైతే కొన్ని అవకాశాలు అంటే కొన్ని జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మానసిక క్షోభకు గురయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయండి. ఇక మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. అలాగే మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసికమైనటువంటి క్షోభను ఎదుర్కొంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కనుగొంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైనటువంటి వ్యక్తి అయినా కానీ ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు కదా. అలా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ కుంభరాశి వ్యక్తులు కూడా తప్పకుండా మీ యొక్క జీవితంలో కూడా ఇలాంటివి సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో కనుక చూస్తే వీరు మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వారి తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా మీకు చాలా కీలకంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను కూడా మీరైతే తప్పకుండా పొందుతారనే చెప్పాలి. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికై మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనేటటువంటి అంశాల యొక్క ఈ జీవిత భాగస్వామిలో మీకు రెండు విధాలుగా అయితే కనిపించడం జరుగుతుంది. అలాగే ఇక పురుషులు కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పుకోవచ్చు. లేదంటే మాత్రం మీరు ఏరి కోరి మరి మీరు అంటే పురుషులు కొంతమందికి కష్టాలను ఇబ్బందులు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతారు. అలాగే ఇంట్లోనే కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు గొడవలు కలిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయబోతున్నారు. అంటే కొన్ని అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైనటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఆన్లైన్లో ఎవరైనా మీకు పరిచయం కావచ్చు. ఇలా వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని అయితే మోసం చేయడానికి తప్పకుండా వీరందరూ కూడా మీ జీవితాన్ని నాశనం చేయడానికి మిమ్మల్ని లోబరుచుకోవడానికి తప్పకుండా ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారు. కాబట్టి మీరు ఎటువంటి సాహసాలు జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మీ కుటుంబ జీవితం అనేది చాలా చక్కగా ఆనందంగాను సాఫీగాను సాగిపోతుందని చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని త్వరగా గమనించి ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఈ కుంభరాశికి చెందిన వ్యాపారస్తులు జీవితం కనుక చూసుకున్నట్లయితే అండి, మీ యొక్క వ్యాపార భాగస్వాముల వలన మీరు అంటే మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణం కావచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరైతే తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా పాటించవలసి ఉంటుంది. అలాగే ఈ విధంగా కుంభరాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు అయితే ఉన్నాయండి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి చాలా అంటే చాలా సర్వసాధారణమని చెప్పుకోవచ్చు. కాబట్టి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే కదా. ఈ విధంగా అయితే కుంభరాశి వారి జాతకంలో కూడా మంచి చెడులు రెండూ కనిపిస్తున్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం రాబోతున్నటువంటి మే నెల ఒక వస్తువు మీరు కనుక అంటే సహాయం నిమిత్తం లేదంటే దానంగా కావచ్చు, ఎవరికైనా కానీ మీ చేతుల ద్వారా ఎవరికైనా కానీ అస్సలు ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇచ్చారు అంటే మాత్రం మీరు ఏరి కోరి మీ కష్టాలను మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. ఈ విషయంలో కుంభరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం కనుక చేశారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కష్టాలు కొని తెచ్చుకున్నవారు అవుతారు. అలాగే మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే కుంభరాశి వారు కొన్ని వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వలన మీరు ఆర్థిక పరంగా కూడా కొన్ని అయితే సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మే నెల మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని వస్తువులను ఇవ్వకండి. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి ఆ యొక్క వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ అసలు ఎవరికి ఇవ్వకండి. సుగంధ ద్రవ్యాలంటే మనం వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అంటే లవంగాలు కావచ్చు, లేదంటే యాలకులు కావచ్చు, ఇటువంటివి ముఖ్యంగా సుగంధ ద్రవ్యాలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ కూడా ఇవ్వకండి. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా కానీ మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కానీ లేదంటే ఎదురింట్లో ఉండేవారిని కానీ అడిగి తీసుకోవడం మనకు అలవాటు. కాబట్టి లేదంటే స్నేహితులను, ఇరుగు పొరుగు వ్యక్తులను వారి దగ్గర వస్తువులు తెచ్చుకుంటుంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అయితే అసలు ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ తెచ్చుకోకండి వారి నుండి కూడా. అంటే వచ్చేటటువంటి ఈ యొక్క మే నెలలో తప్పకుండా మీరైతే కుంభరాశి వారు లవంగాలు కానీ యాలకులు కానీ మర్చిపోయి కూడా ఎవరి దగ్గర దానంగా కానీ సహాయంగా కానీ తీసుకోకండి, ఇవ్వకండి. ఇచ్చారంటే మీరు లక్ష్మీదేవిని ఇంట్లో నుండి పంపించిన వారు అవుతారు. కాబట్టి తద్వారా కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. మీ జీవితంలో రకరకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగా కూడా చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాలన్నీ కూడా నిజంగా నమ్మాలా మేడం అని మీరు అనుకుంటే నిజంగా మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం మనకు కొన్ని విషయాలు అయితే ఉన్నాయండి. అంటే మన పురాణాల ప్రకారం మనకు తెలియజేయబడినవి కాబట్టి కొన్ని విషయాలను మనం పాటించవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు ఎవరైనా కానీ మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అలాగే రాళ్ల ఉప్పును కూడా మీరు ఎవరి చేత్తో అంటే ఎవరి చేత్తో అయినా తీసుకోవడం కానీ, మీకు ఎవరైనా కానీ ఎవరి చేత్తో అయినా కానీ తీసుకోకుండా మీరు కూడా ఎవరికి ఇవ్వకుండా ఉండడం మంచిది. అలాగే ఈ యొక్క మే నెల తప్పకుండా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకొని మీరు అలర్ట్గా ఉండాలండి. అలాగే kumbha rasi వారు పేదరికంతో బాధపడడానికి కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయని చెప్పుకోవాలి. కాబట్టి వాటిని కూడా వెంటనే తీసి బయటపడేయండి. మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి తెలిసి తెలియనటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని తప్పకుండా మీరైతే బయటపడండి. మన శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నారు, ప్రతి ఒక్క వస్తువుకు ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగా వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇక ఆ యొక్క వస్తువులు ఏమిటనేది కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. కొన్ని వస్తువులు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని కూడా ఎక్కువగా మనకు ప్రదర్శిస్తూ ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనకు మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారండి. కాబట్టి మనకు తెలియకుండానే ఆ యొక్క అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మనకు చాలాసార్లు విషయాలు చెబుతూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టద్దు, అక్కడ పెట్టద్దు అని చెబుతూ ఉంటారు. మనం ఏమిటంటే ఏముందిలే వీళ్ళు చాదస్తం, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒకటి చెబుతూ ఉంటారు అని చెప్పి మనం పెద్దగా పట్టించుకోం. ఈ మూఢనమ్మకాలని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి పెద్దవాళ్ళు చెప్పే మాటలు 100% కరెక్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెబుతూ ఉంటారు. వాళ్ళకు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకు వాటి గురించి అలాగే వాటి వలన ఎదురయ్యేటటువంటి ప్రమాదాల గురించి చెప్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా మనమైతే ఆ వస్తువులు ఏమిటో తెలుసుకొని ఆ కష్టాలను మనం తొలగించుకోవాలి. ఇక అలాగే పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలను ఎప్పుడూ కూడా కొట్టిపారవేయకుండా వారిని గౌరవించే విధంగా ఉండాలి. ఇక అలాగే మనకు మనందరికీ కూడా తెలిసిందేనండి, నాన్ లివింగ్ వస్తువుల్లో ఎక్కువ పర్సెంట్ మనకు నెగిటివిటీ అనేది కనిపిస్తుంది. అంటే చాలా రకాల వస్తువులు ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాం కదా, అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు యూజ్ చేసేటటువంటి బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్ల కింద మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఏదో ఒకటి ఉపయోగపడతాయిలే అని అన్నట్లుగా ఇంట్లోనే పెట్టేసుకుంటాం. వాటిని ఎవరికైనా ఇవ్వడానికి మనకు ప్రాణం ఒప్పదు. లేదంటే చినిగిపోయిన బట్టలు ఏదైనా ఉంటే ఇంకా ఏదైనా ఉపయోగపడతాయిలే అని చెప్పి వాటన్నిటినీ కూడా ఒక మూటలాగా కట్టి వేసి పెట్టి జాగ్రత్తగా దాచిపెడతాం. ఇలా అసలు చేయకండి. ఈ విధంగా చేస్తే మన భాగ్యాన్ని మనమే కట్టేసుకున్న వారు అవుతాం. అలాగే పాత బట్టల మూటను ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అసలు ఉంచుకోకూడదు అంటారు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయడమో, లేదంటే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడతాయి కాబట్టి, లేదంటే వాటిని వేరొక చోట దానంగా చేసేయడమో ఇలాంటివి చేయడం వల్ల మంచిది. అలాగే పాత వస్తువులు కొన్ని అంటే పాత బట్టల మూట అసలు ఇంట్లో ఉంచకూడదని చెప్పుకున్నాం కదా. ఇక రెండవది, ఇంట్లో మనకు విరిగిపోయినటువంటి దేవుడి పటాలు కానీ, లేదంటే విగ్రహాలు కానీ, అంటే కృష్ణుడి బొమ్మ కానీ, లేదంటే ఇతరత్ర ఏ దేవుడి బొమ్మలైనా కానీ ఇలాంటి ఒక చోట కాస్త విరిగిపోయినా కానీ అందంగా ఉన్నాయిలే అని చెప్పి అన్నీ కూడా పక్కన పెట్టేసి వాటి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం.
కానీ దేవుడి పటాలు కావచ్చు, లేదంటే ఫోటో ఫ్రేమ్లు కావచ్చు, అవి మంచిగా ఉన్నా కానీ ఏదో ఒక చోట విరిగితే కొంచెం మనం ఏముందిలే అన్నట్లుగా అంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి వాటిని కూడా మనం అసలు ఇంట్లో ఉంచకూడదండి. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే కనుక డబ్బుకు సంబంధించినటువంటి ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మన ఇంట్లో ఉంటే పటాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయి ఉన్నటువంటి వస్తువుల్ని పారే నదిలో కానీ తప్పకుండా నిమజ్జనం అనేది చేసేయండి. అలాగే చాలామంది చేసేటటువంటి తప్పు ఏమిటి అంటే కనుక ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాం. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మనకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే ఒక దైవానికి సంబంధించినటువంటి పటం 2-3 ఉండకూడదు అని అంటారు. కాబట్టి ఒక దేవతారాధనకు సంబంధించినటువంటి ఫోటో పూజ గదిలో ఒకటే ఉండాలి. ఇక నెక్స్ట్ మరొక వస్తువు ఏమిటంటే చాలామంది మిద్దెలపైన ఎక్కువగా వాడినటువంటి వస్తువులు కావచ్చు, విరిగిపోయినటువంటి వస్తువులు కావచ్చు, లేదంటే పిల్లలు ఆడుకునేటటువంటి వస్తువులు కావచ్చు, ఇలా ఏదో ఒకటి మనకు అవసరం లేదని చెప్పి చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటిపైన ఒక పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఇలా కూడా అస్సలు చేయకూడదండి. ఇలా కనుక మీరు చేసినట్లయితే ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేయవలసినటువంటి ప్రాబ్లమ్స్ అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే డబ్బు ఖర్చు అయ్యేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇంటిపైన ఇటువంటి వస్తువులను ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం తప్పకుండా మనం అంటే మన పేదరికానికి మనమే కారకులు అయినట్లుగా అవుతుందన్నమాట. కాబట్టి పితృదోషం కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఏంటంటే చాలామంది చేసేది ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారండి, లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళి వస్తారు కదా, వాళ్ళు దిష్టికి సంబంధించినటువంటి ఏవైనా తాళ్ళు కానీ లేదంటే మెడలో ధరించేటటువంటి ఏదైనా కానీ అంటే కట్టుకునేటటువంటి తాయెత్తులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా. ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ పొంగడాలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా దేవుడి గదిలో పెట్టేసి తర్వాత వేసుకుందామని చెప్పి అనుకుంటారు, లేదంటే పిల్లలకి వేద్దాంలే అని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టాక్ చేస్తూ ఉంటారనమాట. అలా కూడా చేయకూడదండి. ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉంచకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అని చెప్పి పనిచేస్తూ ఉంటాయి. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా దేవస్థానం నుంచి అంటే దేవాలయం నుంచి వచ్చినాయి కదా అని చెప్పేసి అలా ఇంట్లోనే స్టాక్ అనేది అస్సలు పెట్టకండి. ఇలా మీరు కనుక చేసినట్లయితే చాలా ఎక్కువగా నెగిటివిటీ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసేటటువంటి పనిలో కూడా అపజయాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసేటటువంటి తప్పులు ఇవే అన్నమాట. కాబట్టి ఈ విషయాల గురించి తప్పకుండా మీరైతే తెలుసుకోండి. అలాగే కొన్ని అంటే విరిగిపోయినటువంటి పాత్రలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయినటువంటి గ్లాసులు కానీ, ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించినటువంటి దోషాలను కూడా కలిగిస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఇటువంటి పనులు కూడా అస్సలు చేయకండి. అలాగే పగిలినటువంటి గాజు అద్దాలు కానీ, గ్లాస్ అంటే గాజు గ్లాసులు కానీ, గాజు ఐటమ్స్ కానీ ఏవైనా కానీ పగిలిపోయినా విరిగిపోయినా అసలు ఇంట్లో అయితే ఉంచకండి. తక్షణమే అలాంటివి ఉంటే తీసి బయటపడేయండి. అలాగే చాలామంది ఈ విధంగా చేసి లేనిపోని కష్టాలను కోరి తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఇంట్లో అంటే ఎక్కువ డెకరేషన్ కోసం ఇల్లు అందంగా ఉండాలని చెప్పేసి తాజ్మహల్ ఫొటోసు, పడవ నీళ్ళల్లో వెళుతున్నటువంటి సింగిల్ పడవలు ఎట్లాంటివి ఏదైతే ఉంటాయో అటువంటి పడవలకు సంబంధించినటువంటివి, అలాగే ముళ్ళకు సంబంధించినటువంటివి ఇటువంటివి ఏదైనా ఉన్నా కానీ వాటిని కూడా తీసి బయటపడేయండి. ఈ విధంగా అయితే కుంభరాశి వారు పేదరికంతో బాధపడటానికి కలిగిన కారణం ఈ వస్తువులే అని చెప్పి చెప్పుకున్నాం కదండి. ఒక కుంభరాశి వాళ్ళే కాదండి, ఏ రాశి వాళ్ళైనా కానీ ఈ వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా విజృంభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి. ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.